కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి ఎదురు చూడటం లేదిక. పాత నిబంధన గ్రంథంలో ఈ యజమానుడు మంచి నేలను అదేవిధంగా సాగు చేశాడు, సత్తువు కలిగిన భూమిని ఏర్పాటు చేసుకున్నాడు, మంచి శ్రేష్టమైన ద్రాక్ష తీగలను తీసుకొచ్చాడు, నాటాడు, రాళ్లను రప్పలను ఏరాడు, లోతుగా తవ్వి దాన్ని నాటాడు, కాపు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథానికి వచ్చేసరికి కాపు కోసం ఎదురు చూడాల్సిన అవసరంలా, అది పెరగకపోతే తీసేస్తా అంటున్నాడు. అందుకనే నాలో ఫలింపని, ఫలించడం అంటే ఏంటి? ఆ ఫలింపులో ఎదుగుదల ఉండాలి, ఆ ఫలింపులో పూత ఉండాలి, ఆ ఫలింపులో పింద ఉండాలి, ఆ ఫలింపులో కాయలు ఉండాలి, ఆ ఫలింపులోని పక్వానికి రావాలి. అందుకనే ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఆయన పారవేస్తే, కట్ చేస్తే మొక్క ఎండిపోతుంది. ఒక పెద్ద కొమ్మకి పట్టిందనుకోండి తెగులు, కట్ చేస్తాం, కట్ చేసిన మరుక్షణం వెంటనే ఎండిపోతుంది. ఈరోజు దేవుళ్ళో కూడా నువ్వు కట్ చేయబడితే ఎండిపోతావు. దేవుళ్ళో ఉన్నంత వరకే క్షేమము, దేవుళ్ళో నడిచేంత వరకే క్షేమము. అందుకని ఆయన నేనే మార్గమును సత్యమును జీవమును. అందుకని ఆ ముందు ట్యాగ్ లైన్ నేనే నేనే అంటే నా వెనక రండి, నేను మొత్తం చూసుకుంటాను. నేను నా వెనక వస్తే ఎదురు ఉన్న ప్రమాదాన్ని, ఎదురు ఉన్న శోధనను, ఎదురు ఉన్నటువంటి రాళ్ళ దెబ్బలను, ఎదురు ఉన్నటువంటి బల్లెపోట్లను, ఎదురు వచ్చేటువంటి సమస్త ముళ్ళ కిరీటాలను, ఎదురు వచ్చేటువంటి ప్రతి శ్రమను నేను అనుభవించిన తర్వాత మీరు సురక్షితంగా నా వెనక రండి అనే మాటకు భరోసా నేను అనే మాట. కుటుంబ యజమానులు చేసే పనులు కూడా ఇవి. గ్రామంలో సమస్య వస్తే పెద్దలు వారి భుజాన్ని వేసుకుని సమస్యను తీరుస్తారు. కుటుంబ యజమానుడు కూడా కుటుంబంలో ఏది కలత చెందినా, ఏ సమస్య వచ్చినా, ఎటువంటి భారము కలిగినది వచ్చినా, ఆర్థిక ఇబ్బందులు అప్పో సప్పో చేసి దానిని తీర్చిదిద్ది అక్కడ నేనే అనే పదము. ప్రతి మనిషి వెనుక ఒక నేనే అనే వ్యక్తి ఉండాలి. ప్రతి స్త్రీ వెనుక నేనే అనే వ్యక్తి ఉండాలి. ప్రతి మనుషుడి వెనుక నేనే అనే ఒక దేవుడు ఉండాలి. ఆ దేవుడే ప్రభువు యేసుక్రీస్తు వారు. ఆ దేవుడే సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవుడు. అందుకనే ఈ యజమానుడు యెషయా గ్రంథములోని భూమిని సిద్ధపరిచాడు, రాళ్లను రప్పలను ఏరాడు, లోతుగా తవ్వాడు, ఆయన శ్రేష్టమైన ద్రాక్ష తీగను తీసుకొచ్చాడు. కానీ కాపు కొరకు ఎదురు చూసినప్పుడు కాపు కారు ద్రాక్ష కాసింది.
ఏం చేయాలి దీన్ని? ఏం చేయాలి దీన్ని? నరికి కుప్ప వేసి ఎండగట్టి అగ్గిపుల్ల పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీయాలి. అది ద్రాక్ష పండ్లు కాయనని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుట కారణమేమిటి? ఆలోచించండి. నేను నా ద్రాక్ష తోటకు చేయబోయే కార్యములను మీకు తెలియచేసేదను. మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టి వేయదును. అది త్రక్కబడినట్లు దాని గోడను పగలగొట్టి దానిని పాడు చేసేదను. అది శుద్ధి చేయబడుదురు, పారతో త్రవ్వబడుదురు. దానిలోని గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసి ఉండేను. అంటే మనం ఇందాక చెప్పుకున్న పై భాగంలో ఆయన భూమిని సేద్యపరిచాడు, లోతుగా తవ్వాడు, రాళ్లను ఏరాడు, ఆయన శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటాడు అని అన్నాం. కానీ ఈ కింద భాగంలో కూడా చూసుకున్నట్టయితే ఆయన కొన్ని కొన్ని కార్యాలను అక్కడ చేసి ఉన్నాడు. ఏమని చేసి ఉన్నాడంటే, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబో కార్యములను మీకు తెలియచేసేదను. అంటే ద్రాక్ష తోట ఫలించకపోతే, ద్రాక్ష తోట కారు ద్రాక్ష కాస్తే దానికి ఒక పనిష్మెంట్ ఉంది. అదేంటంటే ఆ పనిష్మెంట్ కింద భాగములో నేను అది మేసి వేయబడినట్లు, అంటే గేదెలకు, ఆవులకు, పశువులకు అప్పగిస్తున్నాడు ఆయన. మేసి వేయబడినట్లు అంటే అప్పటి వరకు ఆయన కంచె వేశాడు ఆయన. దాని అర్థం అదనమాట. అప్పటి వరకు ఆయన దాన్ని కంచె వేశాడు. ఆయన భూమిని సేద్యపరచడమే కాకోకుండా, లోతుగా తవ్వడమే కాకోకుండా, ఉన్నతమైన ఉత్తమమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి ద్రాక్ష తీగలను తీసుకురావడమే కాకోకుండా వీటన్నిటితో పాటు ఆయన కంచె వేశాడు. కాబట్టే అక్కడ రాయబడి ఉంది, నేను అది మేసి వేయబడినట్లుగా దాని కంచెను కొట్టి వేసేది. అంటే కంచె కొడతా అన్నాడంటే కంచె వేశాడు అక్కడ. కంచె తీస్తున్నానంటే కంచె ఉన్నట్టు అక్కడ. ద్రాక్ష తోటకు అనుకోకుండా ఆయన కంచె వేశాడు. పైన రాయబడలేదు. కొత్త నిబంధన గ్రంథములో నేనే నిజమైన ద్రాక్ష వల్లిని, అంటే తీగల మీరు అన్నప్పుడు మీకు కంచె ఉంది, నాకు కంచె ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, అది మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టేవేదను. రెండవది, అది తొక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దానిని పాడు చేసేది. అంటే ద్రాక్ష తోటకు గోడ కట్టాడు ఆయన, కంచె గోడ.
గోడ పటిష్టంగా ఉంటుంది, కంచె తప్పించుకొని పోయినా గోడ నుండి తప్పించుకోలేని పరిస్థితి. యోహాను సువార్త పదవ అధ్యాయములో తండ్రి నేను ఏకమై ఉన్నాం కాబట్టి మా నుండి ఎవడో వీటిని అపహరింపలేడని పదవ అధ్యాయములో ఆ ఇరవై ఎనిమిదిలో నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడనో వాటిని నా చేతి నుండి అపహరింపడు, వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతుల నుండి ఎవడను అపహరింపడు, నేనును తండ్రిని ఏకమై ఉన్నామని వారితో చెప్పాను. నేను తండ్రి ఏకమై ఉన్నాము. కంచె దాటితే గోడ ఉంది ద్రాక్ష తోటకు. ఈరోజు నిన్ను సాతానుడు ముట్టడానికి వీల్లేదు, నన్ను సాతానుడు ముట్టడానికి వీల్లేదు. ఏబుతో అంటుంది సాతాను, ఆ కంచె తీరాదు, నా ప్రతాపం చూపిస్తా అంటుంది. ఏబుకు కంచె వేసిన వాడు నీకు కంచె వేడ. ద్రాక్ష తోటకు కంచె వేశాడు. కంచె దాటుకొని శత్రువు వస్తే గోడ ఉందని ఆయన గోడ కూడా తయారు చేశాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అండి నీ కోసం నా కోసం. నువ్వు నిజమైన ద్రాక్షావళిగా, నేను నిజమైన ద్రాక్షావళిగా, తీగలుగా మనం ఉండాలి. ఆయన నిజమైన ద్రాక్షావళి, ఆయనలో అంటు కట్టబడాలి. ఆయన కొమ్మకు మనం అంటు కట్టబడాలి. అంటు కట్టబడితే గోడ, అంటు కట్టబడితే కంచె. నేను కంచెను తీసివేసి నేను మేపెదను అంటే పశువులకి ఇస్తున్నాడు. ఇక పంట పాడైనప్పుడు రైతు ఏం చేస్తాడు తెలుసా? వదిలేస్తాడు దాన్ని. ఏమంటారు దాన్ని? బీడు పడింది అంటారు అనమాట. అనావృష్టి వల్ల లేకుంటే తుఫాన్ల వల్ల పొలము పంట పాడైపోయింది అనుకోండి, పొలము పంట పాడైపోయింది అనుకోండి, తుఫాన్ల వల్ల లేకుంటే వర్షాల వల్ల లేక పడకో పడు లేకుంటే అతివృష్టి అనావృష్టి వల్ల రైతు పంటను వదిలేస్తాడు. దానికి హద్దు పొద్దు ఉండదు. ఇక ఏదైనా దానిలోకి వెళ్ళొచ్చు, మేయవచ్చు. కానీ పంట ఏపుగా పండితే ఇరవై నాలుగు గంటలు ఆ యొక్క యజమానుడు గాని కాపలాదారుడు గాని అక్కడే మంచం వేసుకుని కూర్చుంటాడు. ఈరోజు నువ్వు నేను దేవునిలో ఏపుగా ఎదిగితే గోడ గోడ ఉంది, కంచె కంచె ఉంది. కంచె తెగితే గోడ రెడీగా ఉంది కాసుకొని నీ కోసం నా కోసం. ఎప్పుడో తెలుసా? నిజమైన ద్రాక్ష వలిలో మనము అంటు కట్టబడినప్పుడు, మనము నిలవబడినప్పుడు, మనం నిలవబడితే ఆయన కూడా మన యందు నిలుస్తానని ఈ యొక్క యోహాను సువార్తలో మనం చదువుకొని ఉన్నాం పదిహేనవ అధ్యాయములో. ఏమని? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉంటా. ఆయన నిలబడి ఉంటే కంచె, ఆయన నిలవబడి ఉంటే గోడ.
ఎవడో లోనకు రావటానికి వీల్లేదు. కాపు కాయటం నీ ఇష్టమే కా, కానీ కాపు కాయటము చేతకాక కారు ద్రాక్షాలు కాస్తే ఎవడు దీనికి కారకుడని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆయన పని ఆయన చేశాడు. ఆయన ఆయన త్రొవ్వాడు, రాళ్ళు ఏరాడు, సారవంతమైన భూమిగా చేశాడు, బురుజు కట్టించాడు. ఆయన నీళ్లను సమృద్ధిగా ఉంచాడు. అక్కడ శ్రేష్టమైన మొక్కలు నాటాడు. కానీ మొక్క తన స్వభావమును, తన యొక్క బ్రతుకును మార్చుకోకుండా కారు ద్రాక్షాలు కాసినప్పుడు దీనికి ఎవడ కారణమని అంటున్నాడు ఆయన. ఎవడ కారణము? నీకు నాకు ఎవడ కారణము? నువ్వు పాపిగా మారితే ఎవడ కారణము? నేను పాపిగా మారితే ఎవడ కారణము? నువ్వు తప్పు చేస్తే ఎవడ కారణము? నేను తప్పు చేస్తే ఎవడ కారణము? నాకు కంచె తీస్తే మేత మేయటానికి సాతానుడు రెడీగా ఉన్నాడు. కంచె తీస్తే మృంగి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గోడ బద్దల కొట్టబడితే నీ బ్రతుకు బజారు పాలైపోయింది. యెషయా గ్రంథంలో రాయబడినటువంటి అంశం అది. నేను అక్కడ రాయబడింది మళ్ళీ నేను, చూసావా, నేను నిజమైన ద్రాక్షవల్లిని. కొత్త నిబంధన గ్రంథంలో, పాత నిబంధన గ్రంథానికి వచ్చేసరికి మళ్ళీ నేనే నేనే దాని ముందు కూడా పెట్టుకుంటున్నాడు. బద్దల కొట్టే దాని ముందు కూడా నేనే, నేను అది మేసి వేయబడినట్లు దాని కంచెను కొట్టి వేసేదను, అది త్రక్కబడినట్లు దాని గోడను పడగొట్టి దానిని పాడు చేసేదను, అది శుద్ధి చేయబడదు, పారతో త్రొవ్వబడదు, అది శుద్ధి చేయబడదు. దానిలోని గచ్చబొదలను బలురక్కసి చెట్లను బలిసి ఉండెను, దాని మీద వర్షింపవలదని మేఘములకు ఆజ్ఞ. ఇప్పుడు సృష్టిని వాడుకుంటున్నాడు ఆయన. ఇప్పుడు ఎవరిని వాడుకుంటున్నాడు? చెట్లను వాడుకుంటున్నాడు, మేఘాలను వాడుకుంటున్నాడు. నువ్వు దారి తప్పితే నిన్ను దెబ్బ కొట్టడానికి పెద్ద విశేషం కాదు దేవునికి. కంచెలో ఉన్నంత వరకే ఆ దొడ్డిలోనికి పోవటానికి రావటానికి స్వేచ్ఛనిచ్చాడంట. యోహాను సువార్తలో ఒకసారి మనం చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయంలో నేను యోహాను సువార్త పదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఏడు నుండి ఏడు నుండి కాబట్టి యేసు మరలా వారితో ఎట్లనెను, గొర్రెలకు పోవు ద్వారమును నేనే, నాకు ముందుగా వచ్చు వారందరూ దొంగలను దోసుకుని వారై ఉన్నారు, గొర్రెలు వారి స్వరము వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చు, మేత మేయును. లోపలికి పోవచ్చు, బయటికి వచ్చు. గోడ గోడ కంచె, గోడ కంచె బద్దలు కొడితే ఇప్పుడు నిన్ను ఎవరికి అప్పచెప్తున్నాడు తెలుసా ఆయన? గచ్చ పొదలకు, బలరక్కసి చెట్లకు, మేఘాలకు అప్పచెప్తున్నాడు.
నువ్వు దేవునిలో ఉంటే సంతోషకరంగా ఆయన దొడ్డులోనికి పోవచ్చు, వచ్చుచు, మేత మేయచు, పరుండ పెట్టబడేవాడుగా, పచ్చగా గల చోట్ల పరుండ పెట్టేవాడుగా. యెహోవా నా కాపరి, నాకు లేమి గలదు. పచ్చగా గల చోట్ల ఆయన పరుండ పెట్టువాడు. నీ దుడ్డు కర్ర నీ దండము నాకు తోడుగా వచ్చును. పచ్చగా గల చోట్ల పరుండ పెట్టే దేవుడు. మాట వింటే, కాపరిగా ఉంటే, కాపరి నుండి వైదొలిగిపోతే తోడేలు గతి అవుతావు. తోడేలు నిన్ను పట్టేస్తుంది. సాతానుడు తోడేలులాగా రెడీగా ఉన్నాడు. కంచె చుట్టూ, చేను చుట్టూ కంచె వేసినప్పుడు కంచె ఎప్పుడు పోతుందా అని ఎదురు చూస్తుంది సాతాను. చేను చుట్టూ గోడ ఉన్నప్పుడు గోడ ఎప్పుడు బద్దలు కొడతాడని ఎదురు చూస్తుంది సాతాను మృంగి వేయటానికి. ఆ సమయం రానే వచ్చింది. కారు ద్రాక్షలు కాసినవి. కంచెను తీసేశాడు, గోడను బద్దలు కొట్టాడు. బలు రక్కసి చెట్లను, గచ్చ పొదలను బలిసి ఉండును, దాని మీద వర్షింపవలదు, మేఘములకు ఆజ్ఞాపించెను. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతి యెహోవా. ద్రాక్ష తోట యూదా మనుషులను ఆయనకి ఇష్టమైన వనము. ఆయన న్యాయము కావాలని చూడగా బలాత్కారము కనబడెను, నీతి కావాలని చూడగా రోదములు వినబడెను. స్థలము మిగలకుండా మీరు మాత్రమే దేశములో నివసించినట్లు ఇంటికి ఇల్లు కప్పుకొని పొలములు పొలము చేర్చుకుని మీకు శ్రమ, ఇశ్రాయేలులకు శ్రమ. ఇశ్రాయేలులు ఫలించలేని వారిగా ఉన్నారు. ఇశ్రాయేలుల కొరకు ఆయన ఒక బురుజును కట్టించాడు. శ్రేష్టమైన స్థలాన్ని ఏర్పాటు చేశాడు. శ్రేష్టమైన స్థలాన్ని, ఉన్నతమైన స్థలాన్ని ఆయన ఏర్పాటు చేసి ఉన్నాడు. ఇందాక మనం చదువుకున్నటువంటి కీర్తనల గ్రంథంలో అదే కదా, ఎనభైవ కీర్తన ఎనిమిదవ వచనంలో చదువుకున్న అంశం ఏంటి? ఎనభైవ కీర్తన ఎనిమిదవ వచనంలో, నువ్వు ఐగుప్తుల నుండి ఒక ద్రాక్షావళిని తెప్పించితివి, అన్యజనులు వెళ్ళగొట్టి దానిని నాటితివి, దానికి తగిన స్థలమును సిద్ధపరిచితివి, దాని వేరు లోతుగా పారి అది దేశమంతటా వ్యాప్తి చెందెను. ఆయన ఇజ్రాయేలులను ఆ రీతిగా చేయాలని అనుకున్నాడు. కానీ ఇజ్రాయేలులు కారు ద్రాక్షాలు, కారు ద్రాక్ష. ఆయన అరణ్యములోను, ఎడారులోను, నదులలోను, సముద్ర మార్గములోను ఏది అడ్డం వస్తే దాన్ని చీల్చి చెండాలి, వారిని వాగ్దానపు దేశము దగ్గరకు ప్రవేశింపచేయాలని ఆయన తహతహలాడితే ఈ మనుషులు ఆయనను మరిచి ఇగో విగ్రహారాధనకు బలైపోయారు.
ప్రవర్తన సరిలేక బలైపోయారు, సనుగు గొనుగులతో బలైపోయారు, ఆహారము ఆశపడి బలైపోయారు. అయినా సరే ఆయన మన్నాను కురిపించాడు, పూరేలను కురిపించాడు, బండ సందులలోని జీవజల నదులను ప్రవహింపచేశాడు. కానీ ఈ మనుషులకు సరిపోలేదు. మధ్యలో తరతరాలు తరతరాలు రాలిపోతూ ఉన్నాయి. వాగ్దాన భూమిలోనికి ఇద్దరు మాత్రమే ప్రవేశించారు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయం మందు మనము కూడా కంచాల నుండి బయటికి రావటానికి వీలు లేదు. గోడ కట్టిన దారుల నుండి బయటికి రావటానికి ఎవరు చూడలేదు అనుకోవచ్చు. నేను చేసే పని, నా ఆలోచన, నా విధానము ఎవరు చూడలేదు అనుకోవచ్చు. బలు రక్కసి చెట్లను నీ కుటుంబములో మొలిపిస్తే ఎందుకు పని చేయవు? గోడ బద్దలు కొడితే ఎందుకు పని చేయవు? కంచె తీసేస్తే ఎందుకు పని చేయవు? మేఘానికి ఆజ్ఞాపిస్తే ఎందుకు పని చేయవు? మల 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 మాడిపోతావు, కొయ్యబడతావు, నరికి వేయబడతావు, ఎండిపోతావు, మాడిపోతావు, కాల్చి వేసి పడతావు అనమాట. ఫలింపలేని ప్రతి చెట్టును నరికి వేయబడి అది అగ్ని చేత కాల్చివేయబడాలని వాక్యం సెలవిస్తుంది. రోజు నువ్వు దేవునిలో ఫలిస్తున్నావా? కాపుగాయటానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన నిన్ను శ్రేష్టమైన సంఘముగా ఏర్పాటు చేశాడు. ఆయన నిన్ను శ్రేష్టమైనటువంటి ద్రాక్షావళిగా ఏర్పాటు చేశాడు. ఆయన సారవంతమైనటువంటి బలము కలిగినటువంటి చెట్లుగా ఆయన నిన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అసలు అక్కడ మాట చూశారు ఎంత బాగుంటుంది అది. సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోటను ఉండెను. ఆయన దానిని బాగుగా త్రవ్వి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించెను. తీగలు శ్రేష్టమైనవి. ఆయన బిడ్డలమైన మనము శ్రేష్టమైన వారము. ఆయన రక్తములో కడగబడి ఆయన శరీరముతో మనము పొందుకొని శ్రేష్టమైన జీవితాన్ని జీవించాలి. కానీ కారు ద్రాక్షాలు కాస్తే గోడలు బద్దల కొడతాడు. నీ కుటుంబాన్ని బద్దల కొట్టే రోజులు వచ్చినాయి. బలు రక్కసి చెట్లు నీ కుటుంబాలలో మొలిస్తే నువ్వు తట్టుకోలేవు, తట్టుకోలేవు. మేఘానికి ఆజ్ఞాపిస్తే వర్షమా ఆ చెట్టు మీద నువ్వు వర్షింపడానికి వీల్లేదు, నీరు పోయటానికి వీల్లేదంటే మల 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 మండిపోతావు, మాడిపోతావు. ఈ భూ ప్రపంచానికి కూడా ఆయన ఒకేసారి ఆజ్ఞాపిస్తే గాలి ఆగిపోవంటే సృష్టి అంతా నాశనం అయిపోయింది. మనం ఆయన చేతిలో ఉన్నాం తప్ప ఆయన మన చేతిలో లేడు. ఆయన మన ప్రాణవాయువు గాలి, గాలికి ఆజ్ఞాపిస్తే గాలి నువ్వు ఆగిపో పది నిమిషాలంటే ఊపిరాడక చనిపోతాం. ఒక మనుషుడు మహా అయితే ఐదు నిమిషాలు మాత్రమే ముక్కు నోరు మూసుకోగలిగి బ్రతకగలుగుతాడు తప్ప ఎక్కువసేపు బ్రతకలేడు. బీపీ డౌన్ అయిపోయింది, రక్తము గుండె కందదు, మెదడు కందదు, స్పృహ తప్పి కళ్ళు తిరిగి కింద పడిపోయి కోమాలోకి వెళ్ళిపోయి బీపీ డౌన్ అయిపోయి నాడీ వ్యవస్థ పాడైపోయి మరణానికి చెందుతాడు.
ఎంత ఉందో తెలుసా? కానీ ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే, ఈరోజు మనం జీవిస్తున్నామంటే, ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే, ఈరోజు మనం మంచిగా ఆహారం తింటున్నామంటే గోడలో కట్టబడి ఉన్నాము, ప్రహరీలో మనం ఉన్నాము, కంచెలో మనం ఉన్నాము, ఆయన తోటలో మనం ఉన్నాము, ఆయన గొర్రెలుగా మనం ఉన్నాము. మేత మేయుచు తిరుగుచూ వచ్చుచున్నవి. ఆయన అందుకని అంటున్నాడు అక్కడ, ఏమని అంటాడు అక్కడ? పదవ అధ్యాయములో యోహాను సువార్త పదవ అధ్యాయములో ఆ మాట ఎంత బాగుండేది తెలుసది. నేను ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయచ్చు వచ్చును. అంటే స్వేచ్ఛనిచ్చాడు అక్కడ, సమృద్ధినిచ్చాడు. స్వేచ్ఛ సమృద్ధి, స్వేచ్ఛ సమృద్ధి ఉన్నప్పుడు ఎదుగుదల ఉండాలి. అలా లేకపోతే సీన్ రివర్స్ అయిపోయింది అనమాట. ఇజ్రాయేల్ జీవితాలలో అదే జరిగింది. ఈరోజు మనం ఆయన రక్తం, ఆయన శరీరాన్ని పొందుకొని నిజమైన ద్రాక్ష తోటలోని నిజమైన ద్రాక్ష చెట్టుకు మనం అంటుకట్టబడితే దానిలాగా మనం జీవించాలి. కానీ కారు ద్రాక్షలు కాసే వారిగా ఉంటే మనకు కూడా అదే గతి పడుతుంది, అదే గతి పడుతుంది. కాబట్టి ఏది కావాలో ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. నీవు దేవునికి భయపడతావా? దానిలోని గచ్చ పొదలను బలురక్కసి చెట్లను బలిసి ఉండును. బలిసి ఉండును అంటే ఉన్న మొక్కలను తింటేనే బలిసి బలిసిపోతాయి మిగతాయి, అవునా కదా? బలురక్కసి చెట్లను గచ్చ పొదలు బలిసినవంటే నాటిన చెట్లను అవి మింగి వేస్తేనే బలిసినవి. నిన్ను మింగివేసి సాతానుడు బలుస్తాడు. కానీ నువ్వు సాతాను చేతికి అప్పగింపబడకోకుండా, నేను సాతాను చేతికి అప్పగింపబడకోకుండా మనం ప్రాణాలతో బయటపడి మన జీవితాలను దేవుని రాజ్యానికి చేరబడేలాగా ఆయన బలి పశువుగా మార్చబడ్డాడు, ఆయన కురూపిగా మార్చబడ్డాడు, ఆయన రూపము లేని వాడిగా మార్చబడ్డాడు, ఆయన దెబ్బల పాలయ్యాడు, పిడిగుద్దులు పాలయ్యాడు, ఆయన ముళ్ళ కిరీటమును భరి భరించినాడు, వస్త్రములు ఆయన చీట్లు వేసుకున్న భరించుకున్నాడు, పిడిగుద్దులు గుద్దినా భరించుకున్నాడు. ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడబడినప్పుడు కూడా ఆయన భరించుకున్నాడు. ఈడు యూదులు రాజు అంటే అపహాస్యం చేసినా ఆయన భరించుకున్నాడు. బల్లెపు పోట్లు పోటు పొడిచినా సరే భరించుకున్నాడు. ఎందుకో తెలుసా? నీ కోసం, నా కోసమే. ఆ బలిష్టమైనటువంటి ఆ చెట్లు నిన్ను మింగివేయకోకుండా ఆయనే బలి పశువుగా మార్చబడ్డాడు, నిన్ను బ్రతికించడం కోసం, నన్ను బ్రతికించడం కోసం.
కాబట్టి బలు రక్కసి గచ్చ పొదలకు, బలు రక్కసి చెట్లకు నువ్వు బలి అవుతావా? బలిష్టమైన రెక్కల నీడలో భద్రపరచబడతావా? ఏది కావాలో జ్ఞాపకం చేసుకో. బలిష్టమైన రెక్కల నీడలైతే స్వేచ్ఛ జీవితం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలదు. ఆయన కాపరిగా ఉంటే లేమి ఉండదు. పచ్చగా గల చోట్ల పరుండ చేయవాడు ఆయన. శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడిపించును. బా, ఎంత గొప్ప భాగ్యాన్ని వదిలివేసుకుని కారు ద్రాక్షాలు కారు ద్రాక్షాలు కాస్తే ఆయన ఎదురు చూస్తున్నాడంట ప్రతిఫలం కోసం. ఈరోజు నీ ప్రతిఫలం కోసం, నా ప్రతిఫలం కోసం కూడా ఎదురు చూస్తున్నాడు. లెక్క అప్పచెప్పాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, ఆత్మను దగ్గర పెట్టుకోవాలి. క్రైస్తవులం అనుకుంటే సరిపోదు. బలు రక్కసి చెట్లు అప్పగిస్తే అవి బలిసిపోతాయి, నువ్వు ఎండిపోతావు. ఎవరిని మోసం చేయటానికి వీల్లేదు. యజమానుడిని మోసం చేస్తున్నావా? భార్యను మోసం చేస్తున్నావా? బిడ్డలను మోసం చేస్తున్నావా? కుటుంబ వ్యవస్థను మోసం చేస్తున్నావా? లేకుంటే దేవుణ్ణి మోసం చేస్తున్నావా? ఒకసారి జ్ఞాపకం చేసుకొని, పాపిష్టి కొమ్మ, ఈ కొమ్మ పాపిష్టి కొమ్మ, కానీ ఈ కొమ్మను ద్రాక్ష తోటకు, ద్రాక్షావళికి అంటుకడితే తిరిగి ద్రాక్ష రూపము, ద్రాక్ష రుచి, ఆయన ఆయన ఆ ద్రాక్ష ఫలాలుగా మనం ఫలించాలని దేవుడు మన కోసం ఎదురు చూస్తున్నాడు. ఆయన ఇప్పుడు మనకు వ్యవసాయకుడిగా ఉన్నాడు. మనం ఫలించలేదంటే వెంటనే తీసేస్తాడు. తీసేస్తే బలు రక్కసి చెట్లు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. రా రా రా, నేను నిన్ను మింగి నేను బలాన్ని పొందుకుంటాని బల రక్కసి చెట్లు ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి నువ్వు వాటి పాలు కాకూడదని బలవంతుడను, న్యాయవంతుడను, సర్వశక్తివంతుడను, రాజుల రాజును, సింహాసనసీనుడైన వాడు, ఆరు దినాలలో సమస్త సృష్టిని సృజించిన దేవుడు రూపం మార్చుకొని నువ్వు బలి అవ్వకూడదని, నేను బలి అవ్వకూడదని ఆయన బలి రక్కసి చెట్లను అణిచివేయడానికి వచ్చి ఉన్నాడు. సాతాను కోరలను పీకడానికి వచ్చాడు. మరణాన్ని ఆయన గెలిచిన దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ మరణములో నుండి పునరుత్థానము మనం పొందుకొని ఆయన సన్నిధానము చేరుకునే వారముగా ఉండాలి. కంచె వేశాడు, గోడ కట్టాడు. ఇంకా వీటిని బద్దల కొట్టుకుని నువ్వు బ్రతకాలంటే నీ జీవితాన్ని, నా జీవితాన్ని ఎవడు ఏమి చేయలేడు, బాగు చేయలేడు దేవుడు కూడా. కాబట్టి ఈ సమయమందు వాక్యం వింటున్న ప్రతి బిడ్డలు సంఘము గుండెల్లో భయం పెట్టుకుని బ్రతకండి.
దేవుడంటే పది రూపాయలు ఇచ్చేది కాదు, దేవుడంటే డబ్బా బియ్యం ఇచ్చేది కాదు, దేవుడంటే ఆదివారం మందిరానికి వచ్చేది కాదు. నీ ప్రవర్తన సరిలేకపోతే బలి రక్కసి చెట్లకు అప్పగించి అవి బలిసేవిగా ఉంటాయి, నిన్ను మింగివేసి. సాతానుడు పొంచి ఉన్నాడు, సాతానుడు కిటికీలో తొంగి చూస్తూ ఉన్నాడు, మరణం ఎప్పుడు మృంగుదాని ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి నువ్వు దేనికి ఎలా ఉంటావు? కారు ద్రాక్షాలు కాస్తావా? ఆయన ఎదురు చూసేటువంటి కాపు కోసం ఎదురు చూస్తావా? జ్ఞాపకం చేసుకొని ఫలించేవారిగా ఉందాం. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.